మొట్టమొదలు మేషరాశి. మేషరాశి వారికి సంబంధించి సాధారణంగా ఆ యొక్క రాశి యొక్క లక్షణం ఏమిటి అంటే అగ్నితత్వ రాశి కింద మనం పరిగణలోకి తీసుకుంటాం. అంటే వీలైనంత వరకు కూడా వీరికి విపరీతమైనటువంటి కోపం వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ యొక్క రాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు వీరి యొక్క లగ్నం నుండి ఆరవ స్థానంలో సంచారం చేయడం వలన, అది కూడా వక్రగతిలో ఉండడం వలన విపరీతమైనటువంటి కోపం, అధికమైనటువంటి ఒత్తిడి, పనిలో శ్రమ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అది విద్యార్థి దశలో ఉన్న వారి దగ్గర నుండి మొదలుకొని అందరికీ కూడా ఈ విధమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండవచ్చు. ముఖ్యంగా విద్యార్థుల విషయానికి వస్తే ఏవైనా సరే వారు నిత్యము కూడా మేధా దక్షిణామూర్తి స్తోత్రం చదవడము, అలాగే వీలైనంత వరకు సరస్వతీ దేవి యొక్క మంత్రం ఓం వాగ్దేవ్యై నమః అన్న మంత్రం చదవడము విశేషమైనటువంటి శక్తినిస్తుంది. అలాగే ఈ రాశి వారికి పన్నెండవ స్థానం అంటే ద్వాదశ స్థానమునందు శనిగ్రహ సంచారం చేయడం వలన, అది కూడా వక్రగతిలో లేకుండా ఉన్న కారణం వలన వీరు తీసుకునే నిర్ణయము దృఢమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా గృహిణులు, అలాగే వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు వీరు తీసుకునే నిర్ణయం వీరికి విపరీతమైనటువంటి మార్పు కనిపించేటువంటి అవకాశం ఉంది. అలాగే మేషరాశి వారికి తృతీయ చతుర్థ స్థానమునందు ఉన్న గ్రహ సంచారాలు చాలా అనుకూలంగా ఉండడం వలన, అది కూడా బృహస్పతి అలాగే శుక్రగ్రహ సంచారం ఉండడం వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ముఖ్యంగా ఎవరైనా సరే సంతానం కోసం కానీ వివాహం కోసం కానీ ఎదురు చూస్తున్నటువంటి వారైతే ఐదు గురువారాల పాటు బుధవారం నాడు రాత్రి స్నానమాచరించి నానబెట్టినటువంటి నూట పది శనగలు, కొంచెం పెద్ద శనగలైతే చాలా మంచిది, వాటిని సూది దారంతో కుచ్చి ఒక దండలా చేసుకొని గురువారం రోజు గురుహోరాకాలం ఏడు గంటల ఇరవై నిమిషంల వరకు బృహస్పతి మెడలో వేయడం వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. అలాగే ఈ రాశివారు వారమంతా కూడా విప్ప నూనెతో దీపారాధన చేయడం విశేషమైనటువంటి సత్ఫలితాన్ని కూడా ఇస్తుంది. వీరు దానం చేయవలసినటువంటి ధాన్యము కందిపప్పు లేదా కందులు. ఎవరికైనా కుజదోషం ఉంటే మీరు వివాహ సమయం, వివాహ నిర్ణయం జరిగిన తరువాతకి మీ కుజదోష నివారణకై ఎవరైనా బ్రాహ్మణోత్తముడికి ఏడుంబావు కేజీల కందిపప్పు దానం ఇవ్వడం విశేషమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది. వీరు ఓం శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ అన్నటువంటి మంత్రాన్ని చదవడం విశేషమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది.